అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Mango fruit, మామిడి పండ్లు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి అంటే కనుక mango అనే చెప్తారు. సో mango కి సంబంధించి చాలా రకాలు ఉన్నా కూడా మార్కెట్లో మనకి తెలిసినవి కొన్ని రకాలు మాత్రమే. అవి మాత్రమే వాటి ఫీడ్బ్యాక్ మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది, వాటిని టేస్ట్ చేసి ఉంటాం కాబట్టి. సో మార్కెట్కి వెళ్ళినా కూడా మనం జనరల్గా మనకు తెలిసిన రకాలు అడిగి కొనుక్కొని తీసుకుంటూ ఉంటాం. ఇంకాస్త బాగా mango ప్రియులు అయితే కనుక బేరం ఆడి మరీ కొనుక్కుంటూ ఉంటారు. సో ఇది పక్కన పెడితే mango మేళా వైజాగ్లో జరుగుతోంది. ఇక్కడ ఫ్రూట్స్ అవైలబిలిటీతో పాటు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నారు. జనరల్గా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చాలా వరకు miyazaki mango కోసం చాలా ఫేమస్గా, పాపులర్గా, దానికి చాలా డిమాండ్ ఉంది అని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది మన వైజాగ్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉంది అని చెప్పడానికి ఈ mango మేళాలో miyazaki mango fruit కోసం ప్రమోట్ చేస్తున్నారు. సో మరి వీళ్ళు మనకిస్తున్న అవైలబిలిటీ ప్రైస్ ఏంటి, అసలు miyazaki రకానికి ఎందుకు అంత డిమాండ్ ఉంది, పర్టికులర్గా అది చాలా అంటే డిమాండ్ కొలిది సప్లై అంటారు కదా, సో దానికి అంత డిమాండ్ వెనకాతల కారణాలు ఏంటో కూడా ఒకసారి తెలుసుకుందాం. సో miyazaki mango farming చేస్తున్నారు కదా మీరు, ఎక్కడండి?
లైక్ ఇది మనకి ఎస్కోట నుంచి అరకేలో రూట్లో లైక్ టూ ఫిఫ్టీ ఎకర్స్లో అనేది దీన్ని మనం కల్టివేషన్ అనేది చేస్తున్నాం.
Okay
So not only Miyazaki miyazaki but వేరే కూడా మేము ప్లాంటేషన్ చేస్తున్నాం.
ఓకే,
బట్ ఆ ప్రపంచంలో the costliest mango miyazaki కాబట్టి సో ఫస్ట్ ప్రమోషన్ అనేది మన వైజాగ్లో అనేది మేము స్టార్ట్ చేసాం అనమాట.
ఎందుకు అంత డిమాండ్ miyazaki అసలు?
సో సో miyazaki అనేది యాక్చువల్గా ఏంటంటే japan సో జపాన్లో పెరిగే బ్రీడ్ అండి ఇది. సో జపాన్లో ఏంటంటే సో miyazaki అనేది ఒక చిన్న విలేజ్ అనమాట. సో అక్కడ జపాన్ అనేది వాళ్ళ ఆ వి ఆ విలేజ్కి దాన్ని ఏమంటారు ప్రోత్సహించడానికి లైక్ దీని కాస్ట్ అనేది ఏంటంటే సో బిడ్డింగ్ కాస్ట్లో పెడుతుంది అనమాట. సో హైయెస్ట్ సేల్ అనేది ఏంటంటే two point seven five lakhs అనేది ప్రెజ అంటే అంటే హైయెస్ట్గా వెళ్ళింది సేల్. సో దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్న విలేజర్స్కి కానీ లేదంటే రైతులు కానీ ఎంకరేజ్ చేయడానికి సో ఈ ఇది అనేది ఓన్లీ ఆ సాయిల్లోనే పెరుగుతుంది, ఇంకెక్కడ సాయిల్లో కూడా పెరగదు. ఎందుకంటే సో దానికి సర్టెన్ టెంపరేచర్ అనేది కానీ లేదంటే సాయిల్ సాయిల్ టెస్టింగ్ కానీ లేకపోతే వాటర్ పిహెచ్ లెవెల్స్ అని సో ఇవన్నీ అనుకూలంగా ఉంటే కానీ miyazaki అనేది పర్ఫెక్ట్ షేప్ కానీ సైజ్ కానీ టేస్ట్ కానీ రాదు,
సో మనకి విరివిగా దొరికే మిగతా రకాల్లాగా miyazaki అనేది అంత త్వరగా
అంత బాగా పెరగదు అనమాట. సో ఎందుకంటే miyazaki పెరగాలంటే సో సర్టెన్ క్లైమాటిక్ కండిషన్స్ కానీ సాయిల్ కానీ దానికి కావాల్సిన పిహెచ్ లెవెల్ వాటర్స్ కానీ ఇస్తే కానీ సో miyazaki అనేది దాన్ని పండుతుంది. So like we are happy that మా ఫీల్డ్స్లో మా ఫార్మ్స్లో లైక్ miyazaki పెరుగుతుంది. లైక్ So we did number of soil test, water water test ఇవన్నీ చేయగా like scientist gave us positive report that miyazaki అనేది మీ ఫామ్లో పెరుగుతుంది అన్నారు. So we're happy and at present so we're seeing the live fruit in this.
అంటే ఇప్పుడు అక్కడ సాయిల్ ఆ కెపాసిటీని మీరు క్రియేట్ చేశారా? ఆల్రెడీ అక్కడ ఉంది miyazaki రకాన్ని మనం పండించడానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ అక్కడ ఉందని మీరు ముందు ఎట్లా ఐడెంటిఫై చేయగలిగారు?
సో సో ప్రెసెంట్లీ ఏంటంటే like we we saw the environment. So ఈ ఎన్విరాన్మెంట్లో ఈ సాయిల్ ఈ ఫ్రూట్ అనేది పండుతుందా లేదా అని సో ఏదైతే మా సైంటిస్టులు ఉన్నారో సో వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఏదైతే వాటర్ ఉందో so river floating water యా మేము ఆల్రెడీ మేము చేయించామండి.
okay, సైంటిస్టుల టెస్ట్లు కూడా ముందు అవ్వాలి.
సో చేయించిన తర్వాత లైక్ మాకు సమ్ దీని నుంచి మేము సైంటిస్టులు తీసుకొచ్చాం. వాళ్ళు సాయిల్ టెస్ట్ చేశారు, వాటర్ టెస్ట్ చేశారు. సో they proved that ఇక్కడ miyazaki పెరుగుతుందని చెప్పేసి అన్నారు. సో మేమేం చేసామంటే సో మేము స్టార్టింగ్లో ఏంటంటే ఈ ప్లాంట్ అనేది మేము జపాన్ నుంచి మేము తెప్పించుకున్నాం. సో జపాన్ నుంచి తెప్పించుకున్న తర్వాత so we did a trial. So ట్రయల్లో ఏంటంటే లైక్ మాకు ఫ్రూట్స్ అనేవి చిన్న చిన్న దొరికింది. సో అప్పటి నుంచి ఏం చేసామంటే సో మేము తెప్పించుకున్నాం, ఎక్కడ మేము అంటు కట్టుకుంటున్నాం అనమాట. సో లైక్ నాకు ప్రతిసారి జపాన్ నుంచి తెప్పించుకుంటే ఇట్స్ నాకు కొంచెం కాస్ట్, ట్రావెలింగ్ అన్నీ అవుతుంది. సో మేము ప్రెసెంట్ ఏంటంటే లైక్ మాకు తెలిసిన సైంటిస్టులు మాకు
సో ఇది ఒక గోల్డెన్ ఫ్రూట్ లాగా క్రియేట్ అయింది జపాన్ లో.
యా మా జపాన్లో అక్కడ రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి ఆక్షన్లో లైక్ ఇప్పుడు రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ మహారాష్ట్రలో లైక్ ఇదే ఫ్రూట్ సింగిల్ ఫ్రూట్ అనేది టెన్ థౌజండ్కి వెళ్ళింది.
అంటే అక్కడ రైతుల్ని ఎంకరేజ్ చేయడం ఆక్షన్లో ఒక ఫ్రూట్ అంత.
So six one fruit like six మంత్స్లో కూడా సిక్స్ మంత్స్ బిఫోర్ విజయవాడలో లైక్ ఇలానే ఫ్రూట్స్ మేళ అయితే సో miyazaki బిడ్డింగ్లో కూడా సో టెన్ థౌజండ్కి ఒక ఫ్రూట్ వెళ్ళింది.
Okay, only one fruit. మరి ఇంత ఎక్స్పాన్సివ్ ఫ్రూట్ ని మీరు ఇక్కడ మీ ఫామ్ లో పండించి అవైలబిలిటీ మన దగ్గర కూడా ఉంది, అవైలబుల్ ప్రైస్ లో ఉంది అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు ఎట్లా ఇస్తున్నారు?
సో లైక్ మార్కెట్లో దీని వాల్యూ వచ్చేసి లైక్ ఎవరైతే లైక్ సెనటరీస్ కానీ సెలబ్రిటీస్ కానీ సో వాళ్ళకి యాంటీ హైజీనిక్ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళు యంగ్గా ఉండడానికి, ముడతలు రావడానికి ఈ ప్రాపర్టీస్ అన్ని గురించి వీళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. బట్ వైజాగ్లో ఏంటంటే like with all if all good goes good like మేమేంటంటే లైక్ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ప్రైస్ లాంచ్ చేయొచ్చు అని ఒక చిన్న దీంతో మేము ఉన్నాం అనమాట. So like we have to two thousand seven హండ్రెడ్కి మేము లాంచ్ చేస్తామా లేదా అనేది ఒక చిన్న question mark. But we're hoping for the ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా miyazaki తినొచ్చు అన్న ఒక కాన్సెప్ట్ మీద మేమైతే ఉన్నాం. So we're hoping for the best.
So మీరు చెప్తున్నట్టు అసలు దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి? ఎందుకు కొంత హై ప్రొఫైల్ వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు? సో మిగతా మీ ఫార్మింగ్ లో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నామన్నారు కదా, దీనికి ఎక్స్ట్రా కేరింగ్ ఏమైనా అవసరం అవుతుందా?
ఎక్స్ట్రా కేరింగ్ అంటే మేడం ప్రజెంట్ కావాల్సింది ఏంటంటే సాయిల్. సాయిల్ అనేది ఇక్కడ ఏంటంటే న్యాచురల్గా లైక్ దీనికి ఏంటంటే ఫ్రీక్వెంట్గా వర్షం పడుతూ ఉండాలి. లైక్ ఏదైతే మనం పీహెచ్ వాటర్ అనేది ఏదైతే ఇస్తామో వాటర్ అనేది ఏంటంటే మనకి సిక్స్ పీహెచ్ లెవెల్ అబోవ్ ఇవ్వాలి. అలా ఇస్తేనే దీనికి ఏంటంటే వాటర్ కంటెంట్ అంటే ఎక్కువ ఉండేసి దీంట్లో ఉండే ఏవైతే విటమిన్స్ ఉంటాయో లేకపోతే ప్రోటీన్స్ ఉంటాయో ఇవన్నీ దీనికి వస్తాయి. సో అప్పుడు ఏంటంటే లైక్ హెల్త్ బెనిఫిట్స్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. లైక్ డైజెషన్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా లేదంటే స్టమక్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ చాలా మనం చూస్తూ ఉంటాం లైక్ సెలబ్రిటీస్ సిక్స్టీ ఏజ్ ఉన్న కూడా they look like thirty forty లాగా ఉంటారు. So this is one of the anti hy anti hygienic properties ఉంటాయి. So this is one of the reason అనమాట. సో దానివల్ల దీని ప్రైస్ అనేది హెవీగా ఉంటుంది మార్కెట్లో.
సో బయటికి చూడటానికి మాత్రం కంపారిటివ్లీ మిగతా ఫ్రూట్ కన్నా చాలా అట్రాక్టివ్గా ఉంది. సో మీరు అనొచ్చు కాస్ట్ కూడా అంతే ఉంది కదమ్మా అని, రైట్. సో ఇది మనకి టాయ్ ఫ్రూట్స్ లాగా అనిపిస్తోంది. అంటే లైక్ మనకు డెకరేషనల్గా కొన్ని ఫ్రూట్స్ మార్కెట్లో ఉంటాయి కదా, చూడటానికి అలా ఉంది దీని లుక్. ఒకసారి పీల్ చేద్దాం. పీల్ చేసినాక ఇన్సైడ్ టేస్ట్ చేస్తాను, ఒకసారి అది మనం చూపిద్దాం. సో ఒకసారి పీల్ చేస్తే ఇన్సైడ్ ఎలా ఉంది అనేది కూడా మీకు డీటెయిల్గా మనం ఇచ్చేద్దాం ఇన్ఫర్మేషన్. సో ఇది ఎట్లా ఉంటుంది? స్వీట్ స్వీట్ ఎట్లా ఉంటుంది?
ఇది స్వీట్నెస్ అనేది లైక్ యా యా సో మెయిన్లీ ఏంటంటే
డయాబెటిక్ వాళ్ళు తీసుకోవచ్చా? ఇది చాలా ఇంపార్టెంట్ పాపం.
లైక్ ఏంటంటే ప్రతి డాక్టర్ ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మ మీరు మామిడి పండు తినొద్దు, మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని అంటారు.
హండ్రెడ్ పర్సెంట్.
కాకపోతే miyazaki mango అనేసి అనేది తినొచ్చు. సో ఎందుకంటే దీనిలో స్వీట్ లెవెల్స్ అనేది సిక్స్టీన్ టీఎస్ఎస్ఏ ఉంటుంది.
ఓకే.
సో అబవ్ ఉన్న దీన్ని తింటే మాత్రం షుగర్ పేషెంట్స్ అనేది ఇచ్చేస్తారు.
సో కలరింగ్ ఎక్కువ, స్వీట్నెస్ తక్కువ ఉంది.
అందుకంటే స్వీట్నెస్ తక్కువ ఉంటుంది. So sugar patients I mean వాటి ఒక హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. అందులో ఏంటంటే దీంట్లో ఇన్సులిన్ ఇన్సులిన్ ప్రాపర్టీస్ ఉంటాయి అనమాట. సో ఇన్సులిన్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఇది లైక్ షుగర్ వాళ్ళు తిన్నా కూడా అంత ఎఫెక్ట్ ఏం చూపించదు.
ఓకే, ఓపెన్ చేద్దాం. మంచి కలరింగ్ తో ఉంది. బయట ఏదైతే మనం రెడ్ కాంట్రాస్ట్ లో కనపడుతుంది, ఇన్సైడ్ ఎల్లో. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఒక పీస్. గుడ్. అంటే మిగతావి తిన్న వెంటనే ఒక స్వీట్నెస్ మనకి అనిపిస్తూ ఉంటుంది. తిని వెంటనే చెప్పొచ్చు, డయాబెటిక్ వాళ్ళు ఉన్నా కూడా ఒక పీస్ వాళ్ళకి షేర్ చేయడానికి కూడా మనం ఏమాత్రం వెనకడుగు వేయవసరం లేదు.
ఏమాత్రం జంకాల్సిన అవసరం కూడా లేదండి.
ఎందుకంటే అంత స్వీట్ గా లేదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
Okay ma'am, that's
so ఇది మనకి అరకులో ఫార్మింగ్ చేస్తున్నారు కాబట్టి ఎస్కోట లాంటి ఏరియాలో, సో అక్కడ అనువైన ప్రాంతంలో ఎవరైతే నిష్ణాతులు ఉంటారో వాళ్ళతో ఎక్స్పెరిమెంట్స్ జరిగిన తర్వాత మనకి కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం. సో miyazaki mango కి ఎంత డిమాండ్ ఉందో ఆల్రెడీ సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫ్రూట్ అందించాలి అనే కాన్సెప్ట్తో రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల ఏడు వందల రూపాయలు కేజీకి ఛార్జ్ చేస్తూ అవైలబిలిటీ చేస్తున్నారు.
రెండు వేల ఏడు వందలు.
సో ముందు miyazaki taste కానీ కలర్ కానీ దాంట్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని చూపించడానికి mango మేళాలో వీళ్ళు ఒక స్టాల్ పెట్టి ఎగ్జిబిట్ చేయడం జరిగింది. రైట్, సూపర్గా ఉంది టేస్ట్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.